అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను నాలుగో భాగం, రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే హైప్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. నేను చెప్పినట్టు చెయ్యి, ఇది వేసుకో అని అనటంతో ఆన్య టాబ్లెట్ వేసుకోగా తనను కాసేపు పడుకో అని పడుకోబెట్టగా ఇప్పుడు నాకు నిద్ర వస్తుందా అని అడిగింది. రాకపోయినా జస్ట్ కళ్ళు మూసుకో, ఇంకేం ఆలోచించకని చెప్పి సరిగ్గా ఇరవై నిమిషాలకు ఆన్య నిద్రలోకి జారుకోగా తనకు బెడ్షీట్ని కప్పేసి సమర్థ్ గురించి మాట్లాడడానికి ప్రసన్న గారి దగ్గరికి వెళ్ళింది దీప్తి. దీప్తి రావటం చూసిన ప్రసన్న గారు దీప్తిని చూసి, రారా, ఈ రోజేంటి ఇద్దరూ త్వరగానే వచ్చేశారు, పని లేదా షాప్లో అని అడగ్గా లేదమ్మా అని అంటూ అంతకుముందు సమర్థ్ వచ్చిన సంగతి గురించి ఆవిడ ముందు కూర్చొని చెప్తుంది. సమర్థ్ వచ్చాడు ఈరోజు తన లవర్తో అని చెప్పగా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు దీప్తి అని ఆశ్చర్యంగా అడిగారు ప్రసన్న గారు. అవునమ్మా అని అంటూ తను ముందు రోజు సమర్థ్కు చేసిన కాల్, అలాగే ఆ రోజు సగానా సమర్థ్తో కలిసి రావడం, సగానా మాట్లాడిన మాటలు, అలాగే సమర్థ్ డబ్బులు ఇస్తాను అని అనటం ప్రతి ఒక్కటి కూడా పూసగుచ్చినట్టుగా వివరించగా అన్నీ విని ఆవిడ సైలెంట్గా అయిపోయారు. ఆవిడకు కూడా ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ఉంది. ఆన్య ఎలాంటి అమ్మాయో ఆవిడకి బాగా తెలుసు. దానికన్నా ఎక్కువగా సమర్థ్ మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో కూడా తెలుసు. కానీ ఇప్పుడు సమర్థ్ అలా మాట్లాడాడు అని వింటుంటేనే తనకి సమర్థ్ మీద ఎక్కడలేని కోపం రాగా అసలు ఎలా మాట్లాడగలడు అలా తనతో? ఒక నిమిషం నేను సమర్థ్కు కాల్ చేసి మాట్లాడతాను. అసలు వాడు ఏమనుకుంటున్నాడు? ఇక్కడ పుట్టి పెరిగిన వాడు ఇలా మారాడని నేను అస్సలు అనుకోలేదు. ఇంతవరకు ఈ ఆశ్రమం నుండి బయటకు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా మంచిగానే ఉన్నారు, మంచిగానే పేరు తెచ్చుకున్నారు. అంతేకాని ఇదిగో ఇలా మనుషుల మనోభావాలతో ఆడుకునే వాళ్ళైతే కాదు. సమర్థ్ అందులో మొదటివాడు అని చెప్పడంతో నాకు సమర్థ్ మీద ఎక్కడలేని కోపం వస్తుందమ్మా. అది వాడిపై చాలా ఆశలు పెట్టుకుంది. ఆ విషయం అతనికి కూడా తెలుసు. కానీ దాని ఆశలతో అసలు ఎలా ఆడుకోవాలని అనుకుంటున్నాడో అర్థం కావడం లేదు. ఇంకా డబ్బులు ఇస్తాడంట. ఆ మాట వినగానే నాకైతే అక్కడనే వాణ్ణి పాతి పెట్టాలి అన్నంత కోపం వచ్చింది. ఇంకా ఆ అమ్మాయి, అసలు ఆ అమ్మాయికి ఒళ్ళంతా పొగరే. ఎంతైనా మినిస్టర్ గారి కూతురు కదా, ఆ మాత్రం లేకుండా ఎలా ఉంటుంది? కానీ సమర్థ్ మీదకెళ్ళి చూస్తే ఆవిడ చాలా బెటర్గానే అనిపించింది అమ్మ నాకు అని అనటంతో ఏ విషయంలో అని ఆవిడ అడగ్గా కనీసం ఆమె ఆన్య క్షమాపణ చెప్పింది. నీ విషయంలో తను చేసిన తప్పే కానీ ప్రేమించాడు నన్ను అని అంది. నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలనని చెప్పింది. అట్లీస్ట్ ఒక అమ్మాయిగా తను ఆలోచించింది చూడండి. అక్కడ ఆ అమ్మాయి నా దృష్టిలో ఎంతో ఎత్తున ఉంది. కానీ వీడే అవసరాలకు దాని డబ్బును కష్టాన్ని వాడుకొని ఇప్పుడు డబ్బున్న మనిషి దొరకగానే తనను వదిలేస్తున్నాడు చూడండి. ఇలాంటి వాళ్ళకి ఎలా అమ్మా మంచి జరుగుద్ది? దేవుడు ఇలాంటి వాళ్లకు మంచి ఎలా చేస్తాడు అని అడిగింది దీప్తి. దేవుడు దెయ్యం అనే మన నమ్మకం మాత్రమే దీప్తి. దేవుడు లేడు అని నమ్మే వాళ్ళు కూడా చాలామంది సంతోషంగా ఉన్నారు. దేవుడు ఉన్నాడు అని జీవితాంతం పూజలు చేస్తున్న వాళ్ళు బాధలు పడుతూనే ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కటి మన నమ్మకం. కాకపోతే నేను మాత్రం ఒకటి నమ్మగలను, అదే కర్మ. కర్మ మనం ఏది ఈ యూనివర్స్కి ఇస్తే అదే మనకు యూనివర్స్ నుంచి తిరిగి వస్తుంది అని ప్రసన్న గారు అనటంతో, ఏమో అమ్మా, నాకు వీటన్నిటిపైన నమ్మకం లేదు. అసలు దేవుడు అనేవాడు ఉంటే అనాథలుగా పుట్టించి మమ్మల్ని ఇలా చేసేవాడే కాదు. ఆ అమ్మాయి ఒక మాట అన్నది, నిన్ను పెళ్లి చేసుకుంటే తను కూడా అనాథే అవుతాడని, అదే నన్ను పెళ్లి చేసుకుంటే పెద్ద కుటుంబం ఉన్నవాడవుతాడు అని. ఆ మాట ఆన్యకు తగిలిందో లేదో కానీ నాకు మాత్రం తగిలింది. దేవుడు అనేవాడు ఉంటే ఎందుకు మాకిన్ని కష్టాలు ఇస్తాడు అని బాధగా అడగ్గా, ఏమో అలా ఎందుకు అనుకుంటావు? మనకు రాసిన రాతలలో మనం అనుభవించాల్సినంత వరకు అనుభవించాకే మనకి సుఖాలు ఎదురవుతాయి దీప్తి అని ప్రసన్న గారు అనగానే, ఏమో అమ్మా, అసలు సుఖాలపైన నమ్మకం కూడా లేదు జీవితంలో అని అంది దీప్తి. అలా అస్సలు అనుకోకూడదు. మనకు మన పూర్వజన్మ సుకృతం కూడా ఉంటుంది. అది మంచి అయినా సరే లేక చెడు అయినా సరే. పూర్వజన్మలో అంట మనం అనుభవించక ముందు చనిపోతే ఈ జన్మలో అనుభవిస్తామంట. సో అంతవరకు పాపమైనా పుణ్యమైనా అయిపోయాక ఈ జన్మలో మనం చేసే కార్యాలను బట్టి మన జీవితం ఉంటుంది. అందుకే నేనేం చెప్తున్నాను అంటే, నీ పైన ఆన్య పైన నాకు నమ్మకం ఉంది. నువ్వు ఆన్యతో అన్నావు చూడు, నిన్ను నిన్నుగా ప్రేమించేవాడు వస్తాడని, నిన్ను అర్థం చేసుకుంటాడని, నీకు ఒక మంచి కుటుంబం వస్తుంది అని. ఆ మాటలన్నీ నిజమవుతాయి చూడు. తనను మహారాణిలా చూసుకునే ఒక మహారాజు లాంటి అబ్బాయి వస్తాడు. తనకు ఇంద్రభవనం లాంటి ఇల్లు కాకపోయినా కూడా తనను కాలు కింద పెట్టకుండా చూసుకునేవాడే అయి ఉంటాడు. తన చిన్ని చిన్ని ఆనందాలను కూడా తీర్చేవాడే అయి ఉంటాడు. ఆన్య బాధలను తన బాధలుగా భావిస్తూ అసలు ఆన్యకు బాధలే దరిచేరకుండా చేస్తాడు. ఇవన్నీ మీ ఫ్రెండ్కే కాదమ్మా, నీకు కూడా వర్తిస్తాయి అని అంటూ నవ్వి, ఇంకా ఇప్పుడు చెప్పాలంటే ఆన్య చాలా బాగుంది. అందుకే పెళ్లి కాకముందే ఈ విషయం బయటపడింది. ఆ తర్వాత ఇలా జరిగిన సమర్థ్ మారితే నెత్తి నోరు బాదుకున్నా కూడా ఉపయోగం ఉండకపోయేది అని అన్నారు ప్రసన్న గారు. నేను కూడా అదే చెప్పానమ్మా, కాకపోతే అది మాత్రం చాలా బాధపడుతోంది అని దీప్తి అనటంతో, బాధ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి చిన్నదానికి ఉంటుంది. కానీ సమయం అనేది బాధ కంటే గొప్పది. ఎంతటి బాధనైనా కాలమే నయం చేస్తుంది. అలాగే మన సంతోషాలనైనా సరే ఒక తీపి గుర్తులాగా మలుస్తుంది. ఒకప్పుడు దేనికోసమైతే బాధపడ్డామో కొంతకాలం తర్వాత అలా బాధపడ్డామని తెలిసి మనల్ని చూసి మనమే నవ్వుకుంటామని చెప్పగా సైలెంట్ అయిపోయింది దీప్తి. సరే, నువ్వు ఈ సమయంలో ఆన్యకు తోడుగా ఉండడం తనకు చాలా అవసరం. పిచ్చి పిల్ల బాధలో పడి ఏమైనా చేసుకుంటుందేమో అని నాకు భయంగా ఉంది. కావాలంటే నేను కూడా ఈరోజు మీతోనే పడుకుంటాను, లేదా మీ ఇద్దరు నా గదిలో పడుకోండని అడగ్గా, లేదమ్మా నేను ఆన్యతో ఉంటాను, తనతో ఆల్రెడీ నేను ప్రామిస్ చేయించుకున్నాను ఇలాంటి పిచ్చి పనులు ఏమీ చేయొద్దని. అది చెయ్యదు, నాకు ప్రామిస్ ఇచ్చింది కదా అని దీప్తి అనగానే, సరే మరి జాగ్రత్త, ఎలాంటి అవసరం ఉన్నా ఏ అర్ధరాత్రి అయినా చూడకుండా నాకు ఫోన్ చెయ్యి, నేను మెలకువతోనే ఉంటాను సరేనా అని చెప్పగా, సరే అమ్మా అని చెప్పి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది దీప్తి. అలా దాదాపు రాత్రి వరకు ఆన్య పడుకునే ఉంది. మధ్యాహ్నం నుండి కనీసం ఏమీ తినలేదని భోజనానికి లేపుదామని దీప్తి ఆన్యను లేపబోతుంటే ఆన్య ఒళ్ళు పూర్తిగా కాలుతూ ఉండడంతో దీనికి జ్వరం వచ్చినట్టుందిగా అని అంటూ పరుగున వెళ్ళి ప్రసన్న గారికి చెప్పగా, ప్రసన్న గారు కూడా ఆన్య వాళ్ళ గదిలోకి వచ్చి టెంపరేచర్ని చూడగా నూట నాలుగు జ్వరం ఉండటంతో ఈ పిల్ల ఏడ్చి ఏడ్చి జ్వరం తెచ్చుకున్నట్టుగా ఉంది, నేను డాక్టర్కి కాల్ చేస్తానంటూ వాళ్ళ ఆశ్రమం డాక్టర్కి కాల్ చేసి ఆయనను పిలిపించగా ఆయన వచ్చి చూసి, ఏం కాదు, రెండు రోజుల్లో జ్వరం తగ్గిపోతుంది, ఈ ట్యాబ్లెట్స్ని వాడండి, ఒకవేళ మూడు రోజుల తర్వాత కూడా జ్వరం తగ్గకపోతే అప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించవచ్చు, పెద్దగా కంగారు పడాల్సిందేమీ లేదు, జస్ట్ ఫ్రూట్స్ ఎక్కువగా ఇవ్వండి, అలాగే జ్యూస్ తాగించండి, అన్నము చపాతీ పెట్టకూడదని చెప్పి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయాక దీప్తిని చూస్తూ, నువ్వు భోజనం చేసి రాపో అమ్మా, నేను అంతవరకు ఆన్య దగ్గరే ఉంటాను అని అన్నారు ప్రసన్న గారు. లేదమ్మా నాకు కూడా తినాలని లేదు అని అంది దీప్తి. ఇదిగో నీ స్నేహితురాల్ని చూసుకోవడానికైనా నువ్వు ఆరోగ్యంగా ఉండాలి కదా, అయినా ఆన్య దగ్గర నేను ఉంటానని అంటున్నాను కదా, నువ్వు తినేసి రాపో, నా మాట కూడా వినవా అని చెప్పగా ప్రసన్న గారి మాటలను కాదనలేక ఏదో తిన్నానంటే తిన్నాను అనిపించినట్టుగా తినేసి వచ్చింది దీప్తి. ఏదైనా అవసరమైతే పిలువు నన్ను అని చెప్పి వెళ్ళిపోయారు ప్రసన్న గారు. అప్పటికి తనకు జ్వరం చాలా ఉండడంతో హరికృష్ణ గారికి ఫోన్ చేసి విషయం అంతా కూడా వివరించగా, మీరిద్దరూ రెస్ట్ తీసుకోండి, ఆన్యకిప్పుడు నీ అవసరం చాలా ఉంది, దీప్తి మీరిద్దరూ రెండు రోజుల తర్వాతే రండి, ఈరోజు మధ్యాహ్నమే ఒక కుర్రవాడు పని కావాలని వచ్చాడు, సో ఈరోజు అతనితో మేనేజ్ చేస్తున్నాను, రేపటి నుంచి మిగిలిన అబ్బాయిలు ఇద్దరు కూడా వచ్చేస్తారు కదా, సో మీరేం ఆలోచించకుండా రెస్ట్ తీసుకోండి, అన్ ఆన్య జాగ్రత్త అని ఆయన అనటంతో, సార్ నేను వస్తాను సార్, శాలరీ అది మళ్ళీ కష్టమవుతుందని చెప్పగా, పిచ్చి పిల్ల నేను శాలరీ కట్ చేస్తానని అనుకుంటున్నావా, అదేం లేదు, మీరిద్దరూ రెండు రోజులు రెస్ట్ తీసుకొని రండి, ఏమైనా డబ్బులు కావాలంటే చెప్పండి, నేను ఒక ఐదు వందలు పంపిస్తున్నాను, ఆన్యకు మెడిసిన్ అలాగే ఫ్రూట్స్ కొనిపెట్టు అని అన్నారు హరికృష్ణ గారు. చాలా thanks sir, మీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఆ రాత్రంతా ఆన్యను చూసుకుంటూ గడిపింది దీప్తి.
మర్నాడు ఉదయానికి ఆన్యకు జ్వరం తగ్గింది. కానీ తనకు కాస్త నీరసంగా ఉండడంతో తను లేవడానికి ప్రయత్నించినప్పటికీ లేవకపోయేసరికి దీప్తి చిన్నగా తనను కూర్చోబెట్టి, నువ్వు రెస్ట్ తీసుకో ఆన్య, నేను సార్కి ఫోన్ చేసి మనిద్దరం రావట్లేదని చెప్పాను. సరే రెండు రోజులు సెలవు తీసుకోమన్నారు సార్ అని చెప్పగా, వద్దులే మెల్లిగా వెళ్దాం, నాకు ఇలా ఖాళీగా ఉండడం ఇష్టం లేదని ఆన్య చెప్పడంతో, కూర్చోవటానికి కూడా నీకు చేత కావడం లేదు, ఇంకా షాప్కి వస్తుందంట, don't worry sir salary cut చేయనన్నారు sir, and దాంతోపాటు ఎవరో కొత్త అబ్బాయి కూడా ఈరోజు జాయిన్ అయ్యారంట, సో నేను మేనేజ్ చేసుకోగలను అని సార్ చెప్పారు. కాబట్టి నువ్వు ఇంకేం ఆలోచించకుండా మూసుకొని రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి నీకు బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తాను, అది తిని టాబ్లెట్స్ వేసి పడుకుందు గాని అంటూ దీప్తి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తీసుకుని వచ్చి తనే స్వయంగా ఆన్యకు తినిపించి టాబ్లెట్ వేసి పడుకోబెడుతుంటే, నేను నీకు చాలా ట్రబుల్ ఇస్తున్నాను కదా దీప్తి, I'm so సారీని అని కళ్ళనీళ్ళతో అంది ఆన్య. ఆ మాటకు చిన్నగా ఆన్య చెంప మీద కొట్టి, ఏం మాట్లాడుతున్నావే, నన్ను పరాయిదాన్ని చేస్తావా, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలగొడతాను చెప్తున్నాను, ఏమీ ఆలోచించకుండా పడుకో అని అనటంతో చిన్నగా నవ్వి పడుకుంది ఆన్య. అలా రెండు రోజుల్లో ఆన్య కాస్త నార్మల్ అవ్వగా మూడో రోజు ఆన్య దీప్తి ఇద్దరూ కలిసి షాప్కి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ రెండు రోజుల నుంచి వీళ్ళని చూడకుండా ఉన్న కాలేజీ పిల్లలు మిగతా కొలీగ్స్ వీళ్ళని చూడగానే, హాయ్ అక్క కనిపించట్లేదేంటి రెండు రోజుల నుండి అని అడగ్గా, ఫీవర్ వచ్చింది లేరా అని అంది ఆన్య. అవునా అది సరే కానీ కొత్త అబ్బాయి కనిపించట్లేదు ఎక్కడా అని వాళ్ళు అనటంతో దీప్తి లోపలికి వెళ్ళి అక్కడ వాళ్ళని అడగ్గా, సార్ బయటికి పంపించారు అతన్ని అని అక్కడ వాళ్ళు చెప్పగానే, ఓ రెండు రోజుల్లో కాలేజీ వాళ్ళకి బాగానే దగ్గరైనట్టున్నాడు అతను అని అంది దీప్తి. అవును దీప్తి, అతను చాలా బాగా కలిసిపోతున్నాడు అందరితో, చాలా బాగా మాట్లాడుతున్నాడని అమ్మాయిలందరూ చెప్పడంతో ఓ మంచిదే అని చెప్పగా, ఇంట్రెస్టింగ్ విషయం తెలుసా, అతనిది గుజరాత్ అంట, కానీ వాళ్ళ ఆన్సర్ ఇద్దరిది మాత్రం మన తెలంగాణలోని నిజామాబాద్ అంట. సో అతని స్లాంగ్ మాత్రం అటు తెలంగాణ స్లాంగ్ సగం, హిందీ మిక్స్లో సగం వింటూ ఉంటే చిన్నపిల్లలు కదా మాట్లాడినట్టు భలే ముచ్చటగా ఉంది తెలుసా అని అనటంతో ఓహో అని దీప్తి. ఆ తర్వాత ఇంకో అమ్మాయి కలగజేసుకుంటూ, అబ్బాయి కూడా సూపర్ హ్యాండ్సమ్గా ఉన్నాడు తెలుసా, ఒక twenty five twenty six years ఉంటాయేమో, చూడటానికి భలే ముద్దుగా ఉన్నాడు, ఇదిగో ఇది ఫస్ట్ రోజే ఫ్లర్ట్ చేయడానికి ప్రయత్నం చేసింది, అతనికి అర్థమైందేమో, మీరు నాకు సిస్టర్ లాంటి వాళ్ళు, మీరే నాకు పని నేర్పించాలి, నేను ఇంతవరకు ఎక్కడ పని చేయలేదని బాంబు పేల్చేశాడని నవ్వడంతో దీప్తి కూడా గట్టిగా నవ్వేస్తూ, పర్వాలేదే జెంటిల్మెన్లా ఉన్నాడు, అయినా ఎక్కడైనా అబ్బాయిలు అమ్మాయిల వెనకాల పడ్డం చూశాను కానీ మీరేంటి అతని వెనకాల పడుతున్నారు అని అనటంతో, ఇప్పుడు వస్తాడు కదా అప్పుడు నువ్వే చూడండి ఆ అమ్మాయి. వీళ్ళందరి మాటలు పక్క నుండే వింటున్న ఆన్యకు మాత్రం కనీసం అతను ఎవరు ఎలా ఉంటాడని తెలుసుకోవాలని కాస్త ఇంట్రెస్ట్ కూడా లేకపోవడంతో తన పనులు తను చేసుకుంటూనే ఉంది. సరిగ్గా పదకొండు గంటలకు హరికృష్ణ గారు తీసుకొని రమ్మని చెప్పిన సామాను తీసుకొని వచ్చాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి రావటం రావటంతోనే అక్కడున్న అమ్మాయిలందరూ అదిగో దీప్తి అతనే అని చెప్పాగా అతన్ని చూసిన దీప్తికి ఏదో ఒక ప్లెజెంట్ ఫీల్ కలిగింది. అతను ఓనర్తో మాట్లాడుతుండడం గమనించింది. మాట్లాడుతున్నంతసేపు అతని మొహం మీద చిరునవ్వు అయితే పోవటమే లేదు. కానీ ఎందుకో తన ఫీల్ మాత్రం ఫ్లర్ట్ చేసేది కాదు. ప్రేమ అంతకంటే కాదు, కానీ ఒక రకమైన భావన తనకు కలగడంతో మిగతా వాళ్ళు తనని చూసి ఏంటే నువ్వు కూడా లైన్ వేస్తున్నావా, కళ్ళర్పకుండా చూస్తున్నావు అని అడగ్గా, మీ మొహమే అతన్ని చూస్తే మీకు నాకు బిగ్ బ్రదర్లా అనిపించడం లేదా? ఇప్పటి నుంచి అతను నాకు బిగ్ బ్రదర్ అని మీరు ఫిక్స్ అయిపోండి, మీరు కూడా అలాగే ఫిక్స్ అవ్వండి అంటూ నవ్వింది దీప్తి. అప్పుడే హరికృష్ణ గారు దీప్తి వైపు చూసి ఇలా రా దీప్తి అని పిలవగా దీప్తి ఆయన దగ్గరికి వెళ్ళడంతో ఇదిగో తనే పార్థ్, మొన్నే జాయిన్ అయ్యాడు, పనికి కొత్త కాబట్టి నువ్వు ఆన్య కాస్త దగ్గర నేర్పించండి. ఇదిగో మీకెందుకు చెప్తున్నానో తెలుసు కదా, మిగతా ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఎప్పుడెప్పుడు వాళ్ళు ఎస్కేప్ అవుదామని చూస్తారు. అలాంటిది ఇంకొకడికి పని నేర్పించమని చెప్పాననుకోండి వాళ్ళిద్దరితో పాటు ఈ అబ్బాయిని కూడా చెడగొడతారు. అందుకే మీకు అప్పగిస్తున్నానమ్మా అని అనడంతో ఆయన వైపు చూసి చిన్నగా నవ్వి అబ్బాయి వైపు చూడగా హాయ్ అండి, నా పేరు పార్థ్ అని అంటూ నమస్కారం చేయడంతో నమస్కారం, నా పేరు దీప్తి, అదిగో అక్కడ ఉందే తను నా స్నేహితురాలు ఆన్య అని అంటూ ఆన్యను చూపించింది. అప్పటి వరకు అక్కడ ఉన్న కాలేజీ స్టూడెంట్స్ తిన్న ప్లేట్స్ తీస్తూ వాళ్ళతో నవ్వుతూ మాట్లాడుతున్న ఆన్యను చూసిన పార్థ్కి ఏదో తెలియని ఆనందం. ఆన్య చిరునవ్వును చూస్తుంటే తన మనసును పూర్తిగా ఆక్రమించేసిందా అనిపించింది. ఆమె వాళ్ళతో చిన్నగా అని మాట్లాడుతుంటే మైమర్చిపోయి తనని చూస్తూ ఉండగా హలో పార్థ్ గారు అని దీప్తి అనడంతో సారీ చెప్పండి అని పార్థ్ అనగానే నా స్నేహితురాల్ని పరిచయం చేస్తాను రండి అని అంటూ పార్థుని తీసుకుని వెళ్ళి ఆన్యకు పరిచయం చేస్తూ ఆన్య ఇదిగో ఈయనే మొన్న మన షాప్లో జాయిన్ అయిన న్యూ అబ్బాయి సార్, నీకు పరిచయం చేయమన్నారని అనటంతో హలో అండి అంటూ ఆన్యకు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చేతులు ముందుకు చాపగా అప్పటికే ఆన్య రెండు చేతులతో ట్రేస్ ఉండడంతో ట్రేస్ వైపు చూసి అతని వైపు చూసి నమస్కారం అండి అని అంది ఆన్య. ఇంకా తప్పక పార్థ్ కూడా ఆన్యకు నమస్కారం చేసి నేను ఈ పనికి కొత్త, మీరేమనుకోకుండా నాకు ఎప్పుడైనా సందేహాలు వస్తే మీరు తీరిస్తే నాకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పడంతో తప్పకుండా మీకు ఎప్పుడు ఏ డౌట్స్ ఉన్నా మమ్మల్ని అడగండి, నేను దీప్తి మేమే కాదు అదిగో అక్కడున్న వాళ్ళందరూ మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాం, ఆల్ the best అని చెప్పి పార్థ్కు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయింది ఆన్య. వీళ్ళు ముగ్గురు ఇలా మాట్లాడుతూ ఉంటే వెనుకున్న అమ్మాయిలందరూ గుడ్లప్పగించి చూడటం గమనించిన దీప్తి మీకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది తెలుసా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, మీరు చాలా బాగున్నారని అనటంతో తనలో తాను చిన్నగా నవ్వుకొని thank you అన్నాడు. సరే ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నాకంటే వయసులో కొంచెం పెద్దవాళ్ళలా ఉన్నారు, మీరేమనుకోకపోతే మీ వయసు తెలుసుకోవచ్చా అని అడగ్గా ఆడవాళ్ళ సంపాదన మగవాళ్ళ వయసు అడగొద్దనుకుంటా అని పార్థ అనగానే ఆడవాళ్ళ వయసు మగవాళ్ళ సంపాదన అడగొద్దనుకుంటా అని దీప్తి అనటంతో మీరు చాలా ఫాస్ట్గా ఉన్నారని నవ్వి I am twenty six years old అని చెప్పగా అయితే మీరు మాకంటే పెద్దవారే కాబట్టి నేను మిమ్మల్ని అన్నయ్య అని ఫిక్స్ అయిపోతా, మీరు నన్ను చెల్లెలుగా ఫిక్స్ అవుతారా అని అంది దీప్తి. ఆ మాటకు చాలా సంతోషపడిపోయి తప్పకుండా, నాకు చెల్లెళ్ళు అక్కయ్యలు అంటూ ఎవరూ లేరు, నాకున్నది ఒక్క తమ్ముడు అంతే, కాబట్టి మిమ్మల్ని తప్పకుండా చెల్లెలుగా భావిస్తాను అని పార్థ అనటంతో అయితే ఒక షరతు, అన్నా చెల్లెలు అనుకున్నప్పుడు మన ఇద్దరి మధ్యన ఎలాంటి దాపరికాలు ఉండకూడదు, అబద్ధాలు కూడా ఉండకూడదు అని అంది దీప్తి. ఆ మాటకు అప్పటి వరకు అతని మొహం మీద చిరునవ్వు పూర్తిగా చెరిగిపోయి ఆలోచనలో పడగా ఏం ఆలోచిస్తున్నారు అని దీప్తి అడగటంతో సారీ దీప్తి, నేను అన్నీ షేర్ చేసుకోలేనేమో, I mean personal అని పార్థ్ అన్నాడు. నేను పర్సనల్స్ ఏం అడగను కానీ ఇది చెప్పండి, నాకేమో నమస్కారం చెప్పి ఆన్యకు షేక్ హ్యాండ్ ఇచ్చారు, ఏంటి సంగతి, పడిపోయారా ఏంటి తనకు అని నవ్వుతూ అడిగింది. పార్థ్ భయపడిపోతూ అయ్యో అదేం లేదని చెప్పగా ఇప్పుడే చెప్పాను నాకు అబద్ధం చెప్పకూడదని అనటంతో నువ్వు సామాన్యురాలివి కాదు అంటూ నవ్వి తను నవ్వుతూ ఉంటే అలాగే కన్నార్పకుండా చూడాలనిపిస్తోంది తెలుసా, తన మోము చాలా స్వచ్ఛమైంది అని అనటంతో ఇప్పుడు దీప్తి కొంచెం సాడ్ అవ్వగా అది గమనించిన పార్థ్ ఏమైంది, I'm sorry అబద్ధం చెప్పకూడదు అన్నావు కాబట్టి నా మనసులో మాట చెప్పానని చెప్పగా అయ్యో అదేం లేదండి, జస్ట్ ఏదో గుర్తుకొచ్చింది అంతే అని అంది దీప్తి. అలా మొదటి రోజునే దీప్తి పార్థులు మంచి స్నేహితులయ్యారు. అతనితో చాలాసేపు మాట్లాడిన దీప్తిని చూస్తున్న అమ్మాయిలందరూ ఏం మాట్లాడుతున్నావే అన్నట్టుగా సైగలు చేయడంతో పార్థ్ దగ్గరికి జరిగి నీకొకటి తెలుసా, పిచ్చ ఫ్యాన్ ఫాలోయింగ్ తమరికి ఇక్కడ అమ్మాయిలందరూ నీకు సైట్ కొట్టాలని చూస్తున్నారు, అసలు ఛాన్స్ ఇవ్వాలే కానీ ఎవరు కూడా మిమ్మల్ని వదిలిపెట్టేలా లేరు కదా అని అంది దీప్తి. దానికి ఏం మాట్లాడకుండా మౌనంగానే చిరునవ్వు నవ్వి సరే వర్క్ స్టార్ట్ చేద్దామా అని అనటంతో అబ్బో ఆల్కహాల్ లాగా వర్క్ హాలికా నువ్వు అంది. నువ్వు ఒక సెకండ్ కూడా మాట్లాడకుండా ఉండలేవా అని దీప్తిని అడిగాడు పార్థ్. మౌనం అంటే నాకు చాలా అసహ్యం, విరక్తి, ఎందుకంటే అది ఎన్నో జ్ఞాపకాలను తీసుకొస్తుంది కదా అని దీప్తి చెప్పగానే సారీ సారీ నార్మల్గా అన్నానని అన్నాడు. అలా మొదటి రోజు అనుకోకుండానే దీప్తి పార్థ్ ఫుల్ క్లోజ్ అవ్వగా ఆన్య మాత్రం ఇంతకు ముందులా కనీసం ఎవరితో కూడా మాట్లాడకుండా వచ్చిన కస్టమర్స్కి మాత్రం తన మనసులో బాధ తెలియనీయకుండా లేని చిరునవ్వు తెచ్చిపెట్టుకుని కస్టమర్స్ వెళ్ళిపోయాక గంభీరంగా ఉండడం మొదలుపెట్టింది. డ్యూటీ అయిపోయి ఇంటికి వస్తున్న సమయంలో దీప్తితో మాట్లాడుతూ ఎందుకని అంతసేపు మాట్లాడుతున్నావు అతనితో, అతను ఎవరో తెలియదు, అతని గురించి కూడా తెలియదు, అంత ఫ్రీగా మాట్లాడడం అవసరమా అని అడగ్గా నేను నీలా కాదులే, మనిషిని అంచనా వేయడంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటాను, అతన్ని చూస్తే తెలియటం లేదా అతని మనసులో ఏ కల్మషం ఉండదని, అతని కళ్ళను చూస్తే అర్థం కావడం లేదా అతను నిష్కల్మషమైన మనిషిని అనటంతో మొహాన్ని కళ్ళను మాటల్ని బట్టి చూసి మనం మనుషుల్ని జడ్జ్ చేయకూడదు దీప్తి, దానికి నేనే ఉదాహరణ కదా, నన్ను చూసాక కూడా నువ్వు అలా మాట్లాడడం కరెక్టేనా చెప్పు అని అనటంతో నేనేం అతన్ని లవరని అనలేదమ్మా, చెల్లెమ్మ అని చెప్పాను, అతన్ని అన్నయ్య అని పిలిచాను అని అనగానే ఎవరు ఎలాంటి వాళ్ళో మనకు తెలియదు దీప్తి, ఎవరి మనసులో ఏముందో, ఎలాంటి బంధాన్ని అడ్డు పెట్టుకొని ఏం లాభాన్ని ఉపేక్షిస్తున్నారో తెలియదు, కాబట్టి మనుషులకు దూరంగా ఉండటమే కరెక్ట్ అని అంది ఆన్య. ఆన్య ఎవరి గురించి మాట్లాడుతున్నదో అర్థమైన దీప్తి నువ్వు అనేది కరెక్ట్, కానీ ప్రపంచంలో అందరూ మనుషులు ఒకలా ఉండరు ఆన్య, కొందరు మనల్ని చూసి జాలిపడితే కొందరు మన పైన ఎంపతి చూపిస్తారు, అదే ఇంకొంతమంది మనలోని అమాయకత్వాన్ని ఉపయోగించుకొని లాభపడాలని అనుకుంటారు. ఏదైనా సరే మనం ఎదుటి వాళ్ళకిచ్చే ప్రిఫరెన్స్ని బట్టే వాళ్ళతో వాళ్ళు మనతో ఉండే విధానాన్ని బట్టే వాళ్ళు డిసైడ్ అవుతారు మనతో ఎలా ఉండాలో. అయినా సరే నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి నేను అతన్ని మెల్లిగా గమనిస్తానులే, ఒకవేళ నాకు ఏమాత్రం తేడా అనిపించినా నేను మాట్లాడను, నువ్వు కూడా మాట్లాడొద్దు అని చెప్పగా నేను అసలు తనతో మాట్లాడలేదని అంది ఆన్య.
జస్ట్ ఆన్య మైండ్ డైవర్ట్ చేయడం కోసం, అసలు అతన్ని గమనించావా ఎంత బాగున్నాడో, మన ఫ్రెండ్స్ అందరూ పడి చచ్చిపోతున్నారు అని అనగానే, ఏమో నేను పెద్దగా గమనించలేదు అంది ఆన్య. అయినా పార్థి చూడు సమర్థ్ కంటే వంద రెట్లు అందంగా ఉంటాడని అనటంతో ఆన్య కోపంగా దీప్తి వైపు చూడగా, సారీ సారీ నేను అలా అనడం లేదు దీకు, ఆ పిల్లి మొహోడు ఎలా నచ్చాడే, అయినా పార్థ్ సమర్థ్ కంటే అందంగానే ఉంటాడని చెప్తున్నానే అని దీప్తి అనటంతో, ఎవరు ఎలా ఉన్నా నాకు అవసరం లేదు, అసలు నా లైఫ్లో ఇంకా ఎవరి గురించి ఆలోచించదలుచుకోలేదు అని అన్య అనగానే, ఒసే ఏంటే వైరాగ్యంగా మాట్లాడుతున్నావు, కొంపతీసి హిమాలయాల్లో సన్యాసుల్లో కలిసిపోతావా? ఆ పని మాత్రం చేయకే, నేనైతే పెళ్లి చేసుకొని పిల్లా పాపలతో సుఖంగా ఉండాలని అనుకుంటున్నాను. ఒకవేళ పెళ్లి చేసుకోకుండా సన్యాసిగా ఉన్నావనుకో, నిన్ను వదిలేసి నేను మాత్రమే హ్యాపీగా ఉన్నానని ఫీలింగ్ ఉంటుంది. ఆ గిల్టీ నాకు వద్దమ్మా, ఇద్దరం పెళ్లి చేసుకుందాం, ఇద్దరు పిల్లా పాపలతో హాయిగా ఉందామని చెప్పి, అయినా నాకు తెలుసు నాకంటే ముందే నీకే పెళ్ళైపోతుంది చూడు అని అనటంతో, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు దీప్తి, అయినా అతను అన్నట్లు నీకు నోరు ఒక సెకండ్ కూడా ఆగదా అని అనటంతో, అంటే నువ్వు మా ఇద్దరిని గమనించకపోయినా మా మాటల్ని వింటూనే ఉన్నావన్నమాట అని అంది దీప్తి ఆన్యను ఏడిపిస్తున్నట్లుగా. దాంతో ఆన్య కాస్త కోపంగా చూసి నీ చావు నువ్వు చావు అని అనుకుంటూ నడిచింది. కథ కొనసాగుతుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you so much.